ఇలా చూడు, ఇది హ్యాండ్ బ్రేక్, ఇది స్టీరింగ్, ఇది బ్రేక్, ఇది క్లచ్. క్లచ్ నొక్కి గేర్ మార్చాలి. ఎలా నడిపాను చూసారా? అర్థమైందా?
అర్థం అవడం అంటే వచ్చేసింది.
ఏమిటి హార్న్ నొక్కడమా?
కాదు, కారు నడపడం.
నన్ను ఎవరి మీద నడుపుతావు?
నువ్వు తప్పుకో, ఆయన నడుపుతాను తప్పుకో.
జాగ్రత్త, నాకు అసలు ఇన్సూరెన్స్ కూడా లేదు.
మా ఊళ్ళో నాగలు పడితే ఎడ్లు గజగజలాడే. మనం నాగలు పట్టినా అంతే, నాటకాలు వేసినా అంతే. చూడు నడపలే అన్నావే.
అల్లరి అలాగే అల్ల నెమ్మదిగా మెల్లగా.
తిరగా.
పర్లేదలే, నీ ఇష్టం. ధైర్యం, అయ్యో ధైర్యం ఉంటుందా?
తప్పడా కారు నడపలేండి, కారు కోడి కారు ఎందుకంటే గొప్ప కారు తప్పడా.
నెమ్మది. అయ్యో బాబోయ్ బాబోయ్, సార్ కాదయ్యా, సార్ లెఫ్ట్, అయ్యో రైట్ లెఫ్ట్, అయ్యో నాకు కన్ఫ్యూజన్.
లెక్కేంటి?
పెద్ద డ్రైవర్లో ఎక్కాడు.
ఏందయ్యా ఏంటి కంగారు?
ఇదిగో నేను డ్రైవ్ చేయగలను. దిగా ఊరికారు.
సర్లే, నువ్వు వస్తూ ఉండు, నేను పోతూ ఉంటా.
ఇదిగో ఏమై ఏమై
ఆపరు ఆపరు, మా ఊరు తీసుకెళ్ళి మా అమ్మను జలాన్ని ఎక్కించి ఊరంతా తిరుగుతా.
యూస్లెస్.
ఓహో, ఏమండో
అరే మీరా? ఏంటండి కారు జోరుగా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు?
కుర్రకారు కదండి,
మరి సడన్ గా ఆగిపోయింది?
పిల్లగాలు తగిలి
ఆహా, ఈ మధ్య తెలివి ఎక్కువైపోతుంది.
మీ స్నేహితురాలి సవాస దోషం. అవును, ఏమిటండి ఎక్కడున్నారేంటి
కారు ఆగిపోయిందండి. సరే ఎవరో ఒకరు రారా అనుకున్నాం.
అనుకున్నారు, అందుకే వచ్చేసారు. అవునా? అవును, ఏమిటండి ఇలా మాటి మాటికి అయిపోయి డొక్కర్లో వచ్చారు?
అబ్బే మంచి కారండి ఏదో.
ఆ ఏం మంచి కార్లండి, దాని ముఖం చూడండి, కిరసనాల డబ్బాలా ఉంది.
ఆహా, మీ కార్ చాలా బ్యూటిఫుల్ కారా అండి, నూనె సీసాలాగా ఉంది.
భలేవరండి, ఇది మామూలు కారు అనుకుంటున్నారండి? పుష్పక విమానం, పుష్పక విమానం స్పీడ్ అందుకుందంటే టక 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 టక.
ఆహా,
అమ్మో అమ్మో, ఆపారన్నమాట. మీరు ఏ చంద్రమండలమో పోయారనుకున్నాను. మా గురుగారు నిజంగా బ్రేక్ వేయలేదన్నమాట, మీ వాళ్ళు చూపులకి బ్రేక్ వేశారనమాట.
రాయ్, నీ వాగుడు బ్రేక్ అయ్యి.
బ్రేక్ ముందు దీనికి వెయ్యాలి బ్రేక్.
రాయ్
Come on come on come on come on.
Vijay, వాళ్ళ కారు ఆగిపోయింది, నువ్వు దిగి రిపేర్ చేస్తూ ఉండు. ఈలోగా మేము ఇద్దరం కలిసి అలా చల్లగాలి సరదాగా షికారుకి వెళ్ళొస్తాం.
కళ్ళగారు షికారులు మీకును, సన్నాస్ గారు రిపేర్ లాగునా? No no, I don't do it.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీ బాస్ రవికుమార్తో.
ఎక్కండి ఎక్కండి. ఎక్కడ పోయారు మీరెక్కడికి? పానకంలో పుడకలాగా, రామాయణంలో పిడకలాగా మీరు ఉండండి.
ఏం చేయాలంటే ఉండి
మీరు ఉండి ఓ పాట పాడండి. అదే పాట పాడుతుంటే ఇంజిన్ పొజిషన్ ఎలా ఉందో చూడాలి. పాడండి.
ఏమిటండి మీ డ్రైవింగ్?
ఓహో, మీరేం భయపడకండి, ఏం భయపడకండి, అంతే అంతే.
అబ్బా, what is this noise?
నాయిసా? నాయిస్ ఏమిటండి?
అదేనండి డబా డబా డబా.
ఓహో అదే, నేను మీకు ముందే చెప్పాను కదండి, ఇది పుష్పక విమానం అని. ఒకసారి కదిలిందంటే డగ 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 డగ.
డబ్బా కారు అబ్బాయి గారు, డబ్బా కారు
అబ్బాయి గారు, అబ్బో అబ్బో ఏం జోరు పర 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 పర.
కుర్రకారు అమ్మాయి గారు, కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు.
ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా? ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా?
ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఎంత వాడివి ఎంతయ్యావని అబ్బురపడుతున్నా.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర పర ఆ పర పర.
డబ్బా కారు అబ్బాయి గారు. వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకొని తూలి తూలి పడుతున్నావు. వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకొని తూలి తూలి పడుతున్నావు.
వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, కూలిపడేది దూర వయసులో దుడుకుతనాలు.
తర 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 డబ్బా కారు అబ్బాయి గారు, అబ్బో అబ్బో ఏం జోరు పర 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 పర.
కుర్రకారు అమ్మాయి గారు. పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది. పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది.
కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, తుంటరి కోర్కెలు ఒంటరి మనసును తొందర పెట్టాయి.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు కొర కొర చూస్తే కంగారు పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు,
కుర్రకారు అమ్మాయి గారు. లా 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 లా.
రబజే, రిపేర్ ఏమైంది?
కారు బాగుపడింది కానీ నా మనసు రిపేర్ అయిపోయింది ఈ అమ్మాయి వల్ల.
Shut up. అయితే రవి, రేపు సాయంత్రం ప్రోగ్రామ్ షూరేనా?
షో.
అయ్యో మా బాబు చాలా ప్రోగ్రాం రేపు.
హాయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
అవి ఏం ప్రోగ్రాం? ఇది ఒకటే ప్రోగ్రామ్.
రేపు సాయంత్రం నేనే వచ్చి పికప్ చేస్తాను. Okay?
Okay, thank you.
చూసారా మీ స్నేహితులు చూసి కాస్త సిగ్గు తెచ్చుకోండి. సరదాగా వాళ్ళు షైర్లు పికప్లు, నువ్వు కోపంగా షటప్పులు ప్యాకప్పులు.
Shut up.
అయ్యో ఇదేం షటప్, నేను ఎప్పుడు వెళ్ళలేదు.
Bye.
నవ్వుతూ నవ్వుతూ షటప్పులు ఇవి బాసు.
రావే.
Yes, Raghupathi speaking.
Mister Raghupathi, రేపు సాయంత్రం ఎగ్జిబిషన్ లో
ఎవరు నువ్వు?
your sweet opponent jewel thief. Bye.
My dear Ravi, I pity you. నువ్వే జ్యువెల్ థీఫ్ అని నాకు తెలియదనుకున్నావు. <laughs> ఫోన్ చేసి ఛాలెంజ్ చేశావు. ఎంతటి గొప్పవాడికైనా ఆఖరి రోజు అనేది ఉంటుంది. రేపే నీ ఆఖరి రోజు. ఇన్స్పెక్టర్స్, ఈ క్షణం నుంచి రవికుమార్ని అనుక్షణం కనిపెడుతూ ఉండండి.
Yes sir.
Baby, నా సిగార్ బాక్స్ తీసురామా.
తీసుకొస్తున్నా డాడీ.
ఇవాళ ఒకటి సరిపోదమ్మా, చాలా హడావుడుంది.
చాలు చాలు.
<laughs> అన్నట్టు ఇవాళ సాయంకాలం డైమండ్ క్రౌన్ ఎగ్జిబిషన్కి వస్తున్నావు కదూ?
లేదు డాడీ,
అదేమిటమ్మా, ఎప్పుడో గాని జరగని గొప్ప ఎగ్జిబిషన్ రానంటావేమిటి?
ఎప్పుడో గాని రాని గొప్ప గెస్ట్ని ఈ రోజు ఇన్వైట్ చేశాను కనుక.
ఎవరమ్మా గెస్ట్?
రవికుమార్ గారు.
రవికుమార్.
అవును డాడీ.
ఎన్నింటికి వస్తానన్నాడు?
ఫైవ్ థర్టీకి వస్తానన్నా డాడీ, నేనే వెళ్ళి తీసుకొస్తా.
లత, ఈ సాయంకాలం అతను నిన్ను కలవడు.
నీకెలా తెలుసు డాడీ?
మరో చోటకు అతను వచ్చి తీరుతాడు కనుక.
మరి నాకు ప్రామిస్ చేశారే.
నీకంటే నీకు చేసిన ప్రామిస్ కంటే అతనికి విలువైంది డైమండ్ క్రౌన్. దాన్ని దొంగిలించడానికి ఈ రోజే అతని ఎగ్జిబిషన్కి వస్తున్నాడు.
డాడీ, ఏంటది? ఏంటి మీరనేది?
అవునమ్మా, ఇంతకాలం జ్యువెల్ థీఫ్ పేరుతో దొంగతనాలు చేస్తున్నది రవికుమారే. అతని జీవితంలోకెల్లా పెద్ద దొంగతనం ఈ రోజే చేయబోతున్నాడు. దీంతో అతని చరిత్ర కూడా ముగిసిపోతుంది.
డాడీ, పొరపడుతున్నారు. మీరు అనుకునే జ్యువెల్ థీఫ్ రవికుమార్ మాత్రం కాదు.
కాదని ఎలా చెప్పగలను?
అవునని మీరెలా చెప్పగలరు?
మాకు దొరికిన ఆధారాలను బట్టి అతనే అని చెప్పగలను.
నాకు తెలిసిన అతని మనసును బట్టి కాదని చెప్పగలను.
మనసు మోసమేమో.
ఆధారాలు అబద్ధమేమో.
బేబీ, నువ్వు చూసేది అద్దంలో నీకు రూపమే కనిపిస్తుంది. నేను చూసేది భూతద్దంలో నాకు లోపం కూడా కనిపిస్తుంది.
డాడీ, వృత్తిగతంగా తెలుసుకునేది మీరు, వ్యక్తిగతంగా తెలుసుకున్నది నేను. నాకే అతని గురించి బాగా తెలుసు. అతను జ్యువెల్ థీఫ్ కానే కాడు.
లత, నీ మాట నిజమైతే డ్యూటీ దృష్ట్యా నేను ఓడిపోయినా నువ్వు గెలిచినందుకు నేను సంతోషిస్తాను.
డాడీ, మీ మాటే నిజమైతే మానసికంగా నేను ఓడిపోయినా మీరు గెలిచినందుకు ఆనందిస్తాను. ఓకే?
ఓకే బేబీ, ఈ సాయంకాలం నీతో వస్తాడో ఎగ్జిబిషన్లో నాకే ఎదురు వస్తాడో లెటర్సి.
Sure daddy, let us see.